హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సాజిద్ని. Chaild Artist Ravi తన గురించి క్లియర్ క్లారిటీగా చెప్పడానికి అయితే వచ్చిన. చాలామంది కామెంట్లలో అడుగుతున్నారు రవి అన్నతో వీడియోలు చేయమని. మీలా నేను కూడా రవి మంచోడు అని అనుకున్నా, కానీ ఆయన విశ్వరూపం చూసిన, అంటే చెడ్డోడు అని కూడా నేను చెప్పట్లేదు, అంటే ఆయన మైండ్ సెట్ అట్లుంది. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి లైఫ్లో డబ్బులు అవసరం, ఎవరికైనా సరే. ఇప్పుడు అతని పరిస్థితికి డబ్బులు చాలా అవసరం. ఆ డబ్బులు ఏంటి, ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తే పదిహేను వందలు వెయ్యి రూపాయలు, ఒక్కొక్కడు ఐదు వందలు ఇస్తుంటాడు. అట్లా నేనేం చేసినా అతని పరిస్థితి తెలుసుకొని, అతని పరిస్థితి అసలు ఎట్లా తెలిసిందంటే, ఆలేటి గారు నేను కృష్ణానగర్లో జూనియర్ ఆర్టిస్టులకు మంచి జరగాలని ఆ పోరాటం, అంటే పోరాటం అంటే వాళ్ళకి ఐదు వందలు నాలుగు వందలు ఇస్తాను అని చెప్పి వాళ్ళకి మినిమం ఒక రెండు వేలు రావాలి అనే ఒక ఆశయంతో ఒకప్పుడు రాకేష్ మాస్టర్ దాని గురించి పోరాడారు కాబట్టి దానిపైన వాళ్ళ అన్న ఆలేటి గారు ఆయన కూడా ఒక అడుగు ముందుకేశారు. అదొక మంచి పని కాబట్టి నేను కూడా అడిగేసిన. నాకు తెలిసిన సర్కిల్లో ప్రతి ఒక్కరికి నా గురించి తెలుసు నేనంటే ఏంటో. ఆలేటి గారు ఈ రవి వాళ్ళ ఫ్రెండ్స్ ఆడ నించొని ఉంటే, నాన్న మీకు ఎలాంటి కష్టాలు ఉన్నాయి ఏందని అడిగారు వెళ్ళి మైక్ పట్టుకొని అడిగితే ఇట్లా జూనియర్ ఆర్టిస్టులకు ఇబ్బందులు ఉన్నాయని మాట్లాడారు. ఆ తర్వాత రవి గురించి చెప్పారు. రవి విక్రమార్కుడు ఛత్రపతి సినిమాలలో చేశాడు, తనకి చాలా ఇబ్బంది ఉందండి, మీరు అదేదో ఆదుకుంటాం అంటున్నారు కదా, అతన్ని ఆదుకోండి అని అన్నారు. అంటే అరే భలేవాడి నాన్న, మనకు ఆశ్రమం ఉంది, మనం ఎందుకు ఆదుకోం, రమ్మను మనం పికప్ చేద్దామని అంటే, అప్పుడు ఆ కాళ్ళు చేతులు పని చేయట్లేదు అనేసరికి గురువు గారు నేను ఇద్దరం వెళ్ళి మాట్లాడినాం. ఏంది నాన్న నీ పరిస్థితి అంటే, కనీసం మమ్మల్ని కేర్ కూడా చేయలేదు అతను. ఇలా గోడ కనుకొని పడుకుండు, అలానే పడుకుండు. పెద్ద మనిషి వచ్చిండు అని చెప్పి ఒక నమస్తే లేదు ఏం లేదు. ఆ వీడియో కూడా ఉంది ఆల్రెడీ యూట్యూబ్లో చూడండి. మేము అట్లనే కెమెరా ఆన్ చేసుకొని అట్లనే మైక్ పట్టుకొని వెళ్ళిపోయినాం అతని దగ్గరికి. వెళ్ళిపోయినా అతనేం ఉలుకులేదు పలుకులేదు. తర్వాత మేము ఆశ్రమానికి తీసుకుపోతాం అని అంటే పట్టించుకోవాలా అంటే చాలామంది చెప్పిర్రంట ఆయనకి, ఆశ్రమానికి తీసుకుపోతాం, నేను ఏదో ఒక ఆశ్రమంలో చూపెడతాం, నిన్ను మంచిగా సెట్ చేస్తామని ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కావచ్చు వేరే వాళ్ళు కావచ్చు, మరి చెప్పిర్రో చెప్పలేదో నాకైతే తెలియదు, అతను అన్న మాటని నేను అంటున్నా. సరే ఇట్లా ఇట్లా చెప్పిర్రు కదా, మేము పక్కా నీకు చేస్తామని మాట ఇచ్చి వెళ్ళిపోయినాం. అతను మమ్మల్ని నమ్మలేదు. అంటే ఆశ్రమానికి తీసుకుపోతామంటే నమ్మలేదు. చాలామంది వస్తారు వీడియోలు తీసుకుని పోతారు, అంటే ఆయన వైరల్ అవుతుంది కాబట్టి వీడియోలు తీసుకుని పోయేటోళ్ళే తప్ప ఎవడు హెల్ప్ చేయలే అని చెప్పి లైట్ తీసుకుండు. ఆ తర్వాత మేము పోతుంటే నన్ను నెంబర్ అడిగిండు, అన్న నీ నెంబర్ ఇయ్యి అన్న అంటే నేను ఒక పేపర్ మీద రాసిచ్చిన, పక్కన పాన్ డబ్బా ఉంటే నెంబర్ రాసిచ్చిన, ఆ నెంబర్ జోబులో పెట్టుకుండు. ఆ రోజు ఏం చెప్పినా నేను పోతా పోతా నువ్వు ఇక్కడే ఉండు, గురువు గారు రామోజీ ఫిలిం సిటీ పోతున్నారు, పోయేటప్పుడు నిన్ను కూడా తీసుకుపోతారు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్తే సరే అన్నాడు. అక్కడ ఎక్కడైతే షట్టర్ దగ్గర కూర్చున్నాడో అక్కడే కూర్చున్నాడు. నేను పోయినా, ఆలేటి గారు నేను పోయినాం. ఇక ఆయన రెడీ అయిపోయిండు. ఆ జూనియర్ ఆర్టిస్టుల గురించి పోరాటాల గురించి వాటి గురించి వీడియోలు చేసినాం. జూనియర్ ఆర్టిస్టులను అడిగినాం మీ ఇబ్బందులు ఏంది ఏం లేదని. అక్కడ రోడ్ నెంబర్ ఫైవ్లో అడిగినాం, మధురా నగర్లో, అక్కడ ఇక్కడ తిరిగినాం. తిరిగి మేము రూమ్కి వచ్చి ఆ గురువు గారు సరేనన్న నేను వెళ్తా పని ఉంది, ఆయనకి ఏదో మీటింగ్ ఉంది ఫిలిం సిటీలో, నేను వెళ్తా వెళ్ళి మళ్ళీ వస్తా అన్నారు. అంటే సరే గురువు గారు అని చెప్పి బ్యాగ్ అదంతా సర్దుకున్నాం, కార్ బుక్ చేసినాం. ఇక రవి అక్కడ ఉన్నాడు కదా, రవిని పికప్ చేసుకుని వెళ్ళిపోతాను అన్న అన్నాడు. సరే అని చెప్పి ఇక ఇద్దరం ఆ కార్ బుక్ చేసుకుని అక్కడికి పోయినాం. రవి లేడు, అలా దోస్తులు కూడా లేరు. మేము నెంబర్లు తీసుకోలే వాళ్ళవి.
నా నెంబర్ అతను తీసుకున్నాడు. అంటే అక్కడే ఉంటారేమో అనుకున్నాం, లేరు. లేకపోయేసరికి ఇక నేను అనుకున్నా, ఇక ఎందుకులే గురువు గారు, అతను మరి వస్తాడో రాడో, ఇక్కడ రోడ్డుకు అలవాటు పడ్డాడు, ఆయన రాడు, ఈ ఏరియాలో అలవాటు అయినాడు, ఇక్కడే పని చేసుకుంటుండు కాబట్టి ఇక రాడులే అని అన్నా. అంటే సరేలే అని చెప్పి ఆయన వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే పొద్దు పొద్దున్నే ఆలేటి గారికి ఫోన్ చేశారంట. మరి ఆయన నెంబర్ తీసుకొని ఉంటారు, నాకైతే ఫోన్ చేయలేదు వాళ్ళు, నెంబర్ ఉంది ఆయన దగ్గర. ఆయనకు ఫోన్ చేసి, గురుగారు మీరు వస్తామన్నారు, మీరు రాలేదు, మమ్మల్ని తీసుకుపోలేదు అన్నారంట. నాన్న నేను నిన్న వచ్చాను అన్న, వస్తే మీరు లేరు నాన్న అక్కడ అని అంటే, ఇప్పుడు రండి, ఇప్పుడు తీసుకెళ్ళండి నాన్న అని అన్నాడు. అంటే ఆ రోజు మొదటి రోజు మేము ట్యాబ్లెట్లు ఇచ్చినాం, వాటర్ బాటిల్ ఇచ్చినాం, టిఫిన్ ఇచ్చినాం. ఆ టిఫిన్ ఇచ్చిన దానికి, ట్యాబ్లెట్లు ఇచ్చిన దానికి, వాటర్ బాటిల్ ఇచ్చిన దానికి ఏమంటుండే ఆయన, మీరు ఏమిచ్చిర్రు, ఒక టిఫిన్ ఇచ్చి మీరు ఇంత గొప్పగా చెప్పుకుంటారా అని అన్నాడు. నేను ఆయనతో కాల్ కాల్ మాట్లాడినా, ఆ కాల్ రికార్డింగ్ కూడా నేను చివరిలో పెడతా, మీకు ఫుల్ వీడియో చూడండి. ఆయనతో ఆయన ఎట్లా మాట్లాడిండు అన్నది నేను పెడతా. ఆయన ఇప్పుడు చా వీడియోల ముందు చాలా నిదానంగా మాట్లాడుతుండు, సినిమాలలో నటించినట్లుగా కెమెరా ముందు నటనతో మాట్లాడుతుండు తప్ప కెమెరా బయట చాలా ర్యాష్గా మాట్లాడిండు ఆయన. ఆయన రికార్డింగ్ కూడా పెడతా. ఆయనతో పాటు ఆయన దోస్తులు కూడా, నాకు లేరా దోస్తులు, నేను పిలిస్తే రారా పది మంది, నేను ఎందుకు పిలవలేదు, అరే ఎందుకు ఆయన రోడ్డు మీద బతుకుతున్నాడు, ఏదో తిని తినక ఏదో కష్టపడి పని చేసుకుంటుండని చెప్పి నేను అతని జోలికి పోలేదు. అప్పటికే సంజాయిచి చెప్పిన పది రోజులు వారం రోజులు ఫోన్లు ఒకటే ఫోన్లు ఇప్పటికి కూడా ఉన్నాయి నా దాంట్లో మిస్డ్ కాల్స్, మీరు ఎవరు అడిగినా నేను ప్రూఫ్స్ సహా చూపిస్తా. అప్పటికి నేను అరే ఇదేదో తేడా పడేటట్లుంది, నా గురించి ఏదో నెగిటివ్ చెప్పేటట్లు ఉన్నాడు అని చెప్పి ఒక్క రికార్డింగ్ పెట్టుకున్నా. ఆ రికార్డింగ్ రికార్డింగ్ ఆన్ చేయగానే అటు సైడ్ వినిపిస్తుంది కదా, ఆ వినిపిగానే స్లో అయిండు కొంచెం, కానీ ఆ మాటల్లో మాటల్లో ఆయన ర్యాష్ తనం కొంచెం బయటపడ్డది. అది పెడతా వినండి మీరు. అయితే ఇక పొద్దు పొద్దున్నే ఫోన్ చేయగానే ఆలేటి గారు నాకు ఫోన్ చేస్తారు, నాన్న రవి ఫోన్ చేసిండని. అవునా గురువు గారు అన్న. ఫోన్ అన్న ఆటో బుక్ చేసి పంపి అని అన్నాడు. నేను ఆడికి పోయి నాకు లేవాలనిపించలే, నాకు లేవాలని అనిపించకపోయినా నాకు నైట్ కొంచెం లేట్ అయింది ఇంటికి వచ్చేలోపు, ఇక కొంచెం అలసటగా ఉంది, ఇక నేను లేవలేకపోయినా. ఇక ఏం తర్వాత పోదాంలే అనుకున్నా, పంపినా అన్న ఇక ఎందుకు అని అంటే సర్లే అని చెప్పి నేను అప్పటికప్పుడు పోయి ఇక ఆటో బుక్ చేసి ఆటోని పిలిపించి అప్పుడు ఒక వీడియో తీసుకున్నా. ఎందుకు వీడియో తీసుకున్నా అంటే, ఇంతకుముందు నేను నాకు సోషల్ మీడియా ఉండేది కాదు, ఇన్స్టా కానీ ఏది ఉండేది కాదు, నేను వీడియోలు చేసేవాడిని కాదు. నేను జనసేనలో తిరిగినా, మంచి మంచి అన్నదానాలు చేసినా, చాలా తిరిగినా, చాలా చేసినా నాతో పాటు ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు. అవి కూడా మాట్లాడిస్తా త్వరలో, అవన్నీ తర్వాత చెప్తా నేను. అయితే ఈ మధ్య నేను సోషల్ మీడియా రాకేష్ మాస్టర్తో ఎప్పుడైతే తిరగడం మొదలుపెట్టినా అప్పటి నుంచి ఛానళ్ళు ఇన్స్టాగ్రామ్లు పెట్టుకోవడం మొదలుపెట్టినా, అప్పటి నుంచి వీడియోలు తీయడం మొదలుపెట్టినా. అప్పటికి వాళ్ళు కూడా అన్నారు నాతో, రవి కూడా అన్నాడు వీడియో తీయన్నా అని, నేను వెళ్తున్నట్లు ఆశ్రమానికని. వీడియో తీసిన, తీసి వీడియోలో మాట్లాడినా, ఏం మాట్లాడినా మంచి మాటలు మాట్లాడినా, ఇట్లా జూనియర్ ఆర్టిస్టుల గురించి, ఆయన పరిస్థితి గురించి, రవిని మంచిగా చేస్తాం ఆదుకుంటామని. రవికి పోయేటప్పుడు కూడా ఆటోలో ఎక్కించేటప్పుడు కూడా ఏం చెప్పినా, నువ్వు పో నేను వస్తా, నేను రెండు రోజులకు ఒకసారి రామోజీ ఫిలిం సిటీ పోతూనే ఉంటా, ఏదో ఒక షార్ట్ ఫిలిం తీయడానికో పోతా, ఏదో ఒక వీడియో తీయడానికైనా పోతా, గురువు గారిని కలవడానికైనా పోతా, ఏదో ఒక పని మీద రామోజీ ఫిలిం సిటీ పోతూనే ఉంటా, వస్తూనే ఉంటా.
అయితే అట్లనే నేను వస్తా మీరు పోండి నువ్వు అన్న. అతను ఒక్కడనే పొమ్మన్నా. అత ఏ దోస్తులను కూడా తీసుకుపోతా అన్నాడు. సరే పోండి అని చెప్పిన. ముగ్గురు పోయిర్రు. ముగ్గురు ఆటో ఎక్కిన తర్వాత వెళ్ళిపోయిర్రు ఆడికి. బాగానే వెళ్ళిపోయిన తర్వాత ఏం చేసిర్రు, ఆడికి పోయి నా పైన రివర్స్ అయినరు. ఏమని ఫోన్ చేసిర్రు సడన్గా. ఫోన్ చేసి అన్న ఏందన్నా నువ్వు ఇట్లాంటి ప్లేస్కి పంపించినావు అన్నారు. ఎట్లాంటి ప్లేస్కి పంపించినా అన్న, ఇక్కడేందన్నా పిచ్చోళ్ళు ఉన్నారు, ఏదేదో ఎట్లెట్లనో ఉన్నారు మనుషులు అని అంటే, ఆశ్రమానికి ఎవరు వస్తారు, కోటీశ్వర్లు వస్తారా, చిరంజీవి, నాగార్జున, అల్లు అర్జున్ వీళ్ళు వచ్చి ఆశ్రమంలో కూర్చుంటారా? ఆశ్రమం అనేది ఎందుకు ఉంది? పిచ్చోళ్ళు, అన్నం లేనోళ్ళు, మైండ్ పని చేయనోళ్ళు, అనాథలు, ముసలోళ్ళు వాళ్ళే ఉంటారు. ఇంకెవరు ఉంటారు ఆశ్రమంలో? నీకు అంత దిమాక్ లేదా? నేనేం తిడతలేను, దిమాక్ ఉండాలి కదా కొంచెమైనా. నువ్వు అంత పెద్ద సినిమాలు చేసినావు, నీకు ఆ మాత్రం సెన్స్ ఉండాలిగా. ఎట్లా పడితే అట్లా ముగ్గురు ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు ఫోన్ల మీద ఫోన్లు మార్చి మార్చి మాట్లాడుతున్నారు. అసలు నాకు మాట్లాడే ఛాన్స్ ఇస్తలేరు. అరే తెలియక మాట్లాడుతున్నారులే అనుకున్నా నేను. నేను మంచిగానే మాట్లాడినా, లేదు ఇంటర్లేరు, అస్సలు అసలు ఇంటరే లేరు. ఫస్ట్ మేము ఇక్కడి నుంచి వెళ్ళాలి బయటికి, నువ్వు ఆటో బుక్ చేయి అన్నారు. సరే బుక్ చేస్తా అన్న. అరే అది కాకపోతే ఇంకో రూమ్ ఉంది పక్కన ఉండండి అని అన్నా. ఆల్రెడీ ఆల్రెడీ గారు చెప్పిండ్రంట వేరే రూమ్ ఉంది నాన్న ఉండు అని. ఆ రూమ్ కాకపోతే మూడు ఇల్లులు నాలుగు ఇల్లులు ఉన్నాయి అక్కడ టూలెట్ అక్కడ ఉండనివి. అంటే మంచి ఏరియానే అది, రాకేష్ మాస్టర్ ఉన్న ప్లేస్లోనే. ఆయన బ్రతకలేదు ఆ కొన్నాళ్ళు, బ్రతికిండు కదా. అక్కడ మంచి ఏరియా, అందరు బాగా మాట్లాడతారు సరదాగా. ఆ వీడియోలు కూడా తీసాను నేను ఆ ఏరియా గురించి, ఆ ఏరియాలో ఎవరెవరు ఉంటారు, ఎంతమంది ఉంటారు, ఆ వీడియో కూడా తీసిన. అక్కడ మూడు నాలుగు ఇల్లులు ఉన్నాయి. ఆ ఇళ్లలో ఉండు, నువ్వు పర్మనెంట్గా ఉండొద్దు, నిన్నేం పర్మనెంట్గా జైల్లో పెట్టినట్లు అక్కడ ఉండమని చెప్పట్లేదు. నీ కాళ్ళు చేతులు పని చేయట్లేదు కాబట్టి కొంతకాలం నీ కాళ్ళు చేతులు కొంచెం బాగుపడేలా నువ్వు నడిచే విధంగా ఉన్న తర్వాత అక్కడ ఉండి అక్కడ నుంచి వచ్చేయి, వచ్చేసి ఇక్కడే పని చేసుకో. నువ్వు సెట్ వర్క్ చేసుకుంటావో, ఆర్టిస్ట్గా చేసుకుంటావో, నువ్వు ఏం చేస్తావో, రోడ్ల మీద పడుకుంటావో పడుకో, నీ ఇష్టం, అది మాకు సంబంధం లేదు. నీ కాళ్ళు చేతులు పని చేయట్లేదని మేము హెల్ప్ చేసినాం. నేను అప్పటికి వీడియోలో కూడా చెప్పిన, నీకు బయట తిరగాలనిపిస్తే నేను వచ్చి తిప్పుతా, నీకేమన్నా బట్టలు కావాలంటే ఇప్పిస్తా, నీకు తిండి కావాలన్నా నేను తినిపిస్తా అని చెప్పిన. డబ్బులు కావాలంటే ఈయనకి తిండి బట్టలు వద్దు, బట్టలు బెడ్షీట్లు ఇచ్చిండు ఆయన, అయ్యో మీ దగ్గర పెట్టుకోండి అని. సరే అక్కడ ఉండలేదు, బెడ్షీట్లు బట్టలు తెచ్చుకోవచ్చు వీడికి, లేదు అక్కడే పడేసిర్రు. డబ్బులు నాకు ఆయనకు తెలియకుండా నాకు ఫోన్ చేసి వెయ్యి రూపాయలు ఇయ్యన్నా మేము ఇక్కడి నుంచి వెళ్తామని అన్నారు. మళ్ళీ నాకు తెలియకుండా ఆయనకు ఫోన్ చేసి వెయ్యి రూపాయలు అడిగినారు. అంటే రెండు వేలు దేనికి అవసరమా? రెండు వేలు నీకేంది కావాల్సింది? ఆటో కృష్ణానగర్కి రావడానికి ఆటో కావాలని అడగాలి నువ్వు. డబ్బులు అడగడం తప్పు, కరెక్ట్ కాదు కదా. నీకు తిండి కావాలంటే పెట్టిస్తా, నీకేమన్నా కావాలంటే ఇప్పిస్తా, డబ్బులు ఎందుకు ఎట్లా అడుగుతావు? మేమన్నా డబ్బు ఉన్న వాళ్ళమా? డబ్బులు ఎట్లా ఇస్తాం? నువ్వేమన్నా పని చేసినావా నాకెంత డబ్బులు నీకు? ఎందుకు ఇస్తాం డబ్బులు? డబ్బులు అని అడగడం తప్పు. ఆడికి వెళ్ళి బయలుదేరి ఆటో బుక్ చేసి, అంటే ఒక ఏదో ఆటో మాట్లాడుకుంటారంట వాళ్ళకై వాళ్ళు. నేను బుక్ చేసిన కార్ని, కార్ బుక్ చేసి కారే బుక్ చేయమన్నాడు ఫస్ట్. బుక్ చేస్తే రామోజీ ఫిలిం సిటీ గేట్ దగ్గరికి వెళ్తామన్నారు వాళ్ళు. ఆ ముందు మాట్లాడుకున్న ఆటో పాత ఆటో ఏముందో వాడిని ఆపినరు అట్లనే. మరి ఎందుకు ఆపిర్రు? ఆటోని ఎట్లా ఆపుతారు? ఆటోడు దింపిండు, వాడిని పంపించేసాడు డబ్బులు ఇచ్చి. వాడిని ఆపిర్రు అంటే అట్లనే ఉండన్నా అని.
ఆశ్రమం లోపలికి వెళ్ళలేదు, బయటికి రాలేదు, ఆటో వాడిని బయటనే ఆపినరు. అంటే ముందే ప్లానింగ్ ఇది, ముందే ప్లాన్ చేసుకున్నారు. ఆటో వాడిని ఆపి మళ్ళీ బయటకు వచ్చి ఆటో ఆటో వాడితో మాట్లాడుకొని రామోజీ ఫిలిం సిటీ గేట్ దగ్గర పోయారు. ఆడికి గేట్ దగ్గర ఉన్నామని చెప్పారు నాకు, కార్ బుక్ చేసిన. నెక్స్ట్ ఫోన్ చేసి ఏం చెప్పారు, ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కింద ఉన్నామన్నారు. అంటే ఆటో వాడు అంట ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర దింపిండంట, ఐదు వందల రూపాయలు తీసుకొని వెళ్ళిపోయిండంట, జంప్ అయిండంట ఆడు. ఆ మాట చెప్పారు మాకు, అది రికార్డ్ చేసుకోలేదు నేను. సరే అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ ఆటో బుక్ చేసిన, బుక్ చేసిన ఆటో బుకింగ్లు కూడా నా దాంట్లో ఉన్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి బుక్ చేసిన అన్నది. మళ్ళీ అక్కడికి ఆటో పంపిస్తే ఎక్కిర్రు, కృష్ణానగర్కి వచ్చారు. అన్న నువ్వు ఒకసారి కలువు అన్నా అన్నారు. అంటే కలుస్తా అని చెప్పిన. ఫోన్ చేసి అన్న కొంచెం ఎంతో కొంత డబ్బులు ఇయ్యి అన్న అంటారు. మళ్ళీ ఫోన్ చేసి ఈడికి వచ్చి తినడానికన్నా వాటికన్నా వీటికన్నా, అరే తినడానికి అన్ని నేను ఆడ సెట్ చేస్తా అని చెప్పిన కదా అన్న, లేదన్న ఆడుంటాం ఈడుంటాం అన్నారు. ఇక్కడ కళానిలయం ఓపెన్ చేస్తాం కొంచెం ఆగండి అన్నాం. లేదు మేము రూమ్ తీసుకుంటాం నువ్వు డబ్బులు ఇచ్చే అంటుండు. ఇంకా నాకు ఛాన్స్ ఇవ్వట్లేదు మాట్లాడనీకి, వాళ్ళు చెప్పింది నేను నేను వినాలి. ఇంకా ఇది కరెక్టా? నేను ఆయన్ని తిట్టలేదు, అప్పటికి నేను భరించి ఆయన గురించి మంచి చెప్పిన. ఇన్స్టాగ్రామ్లో పదివేల మంది ఇరవై వేల మంది చూసిండ్రు, ఇరవై వేలు అంటున్నా ఇరవై లక్షల మంది చూసిండ్రు. నెగిటివ్ మాట్లాడలాం, రవి పరిస్థితి ఇట్లుంది అని చెప్పిన. చెప్తే నువ్వు మా వీడియో అంత వ్యూస్ పోయినాయి నాకు డబ్బులు ఇవ్వు, నువ్వు వీడియోకి అన్ని అన్ని వ్యూస్ పోయినాయి ఎన్ని వ్యూస్ పోయినాయి నువ్వు డబ్బులు ఇస్తావా లేదా అని బ్లాక్ మెయిల్. ఒకళ్ళకి నలుగురు, ఒకళ్ళకి నాలుగు ఫోన్లు. నువ్వు ఎందుకు ఆర్టిస్ట్గా ఎదగలేకపోయినావు అని అడిగితే నా దగ్గర ఫోన్ లేకపోవడం వల్ల నేను ఎదగలేకపోయినా అని అన్నాడు. మరి ఇప్పుడు ఫోన్లు చేయనీకి ఫోన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వు తప్పు చేసినావు కాబట్టి ఇండస్ట్రీ ఇండస్ట్రీలోకి నేను రానిలేదు. ఇప్పుడు నీ గురించి ఎంతమంది కామెంట్లు పెడుతున్నారు నెగిటివ్గా. తప్పు చేయడం కరెక్ట్ కాదు, సరే ఏదో జరిగింది, అప్పటికి నీ గురించి నేను మంచిగా మాట్లాడినా అన్నా ఇట్లా కాదు ఇట్లా కాదని, నువ్వేం చేసుకుంటావు చేసుకో, నేను ఏం చేసుకుంటా నేను చేసుకోపో అన్నాడు. సరే నీకు ఇట్లుందా, సరే నీ గురించే మాట్లాడతా, ఏమేం జరిగిందో అంతా నేను పబ్లిక్కి చెప్తా అన్న, పబ్లిక్కి చెప్పేసిన. ఇప్పుడు అంతా నెగిటివ్ కామెంట్లు అవి చూసి అన్న నువ్వు ఇట్లా మాట్లాడితే నాకు బాధగా అనిపిస్తుంది అన్న అంటుండు. ఇదేంది అంటే ఆ పబ్లిక్లోకి మంచిగా వెళ్ళినప్పుడు మంచి కామెంట్లు వచ్చినప్పుడు ఒకలా మాట్లాడిండు, నెగిటివ్ కామెంట్లు వచ్చినప్పుడు ఒకలా మాట్లాడుతుండు. ఇది కరెక్ట్ కాదు. ఏదైనా సరే మనిషి అన్న తర్వాత ఏ రేంజ్లో ఉన్నా, కింద స్థాయిలో ఉన్నా పై స్థాయిలో ఉన్నా పర్ఫెక్ట్గా మాట్లాడాలి. ఆ రికార్డింగ్ కూడా పెడుతున్నా వినండి.
నువ్వు ఏదైనా పెట్టుకో, నాకు కాదనట్లేదు.
మేము చేసింది మేము చేసింది తప్పో ఒప్పో ఆడియన్సే చెప్తారు. ఈరోజు వీడియోలో మాట్లాడతా, నీకేం హెల్ప్ చేసినాం, ఎట్లా తీసుకుపోయినాం, నువ్వు ఎట్లా మాట్లాడినావు.
ఏం చేసిర్రు? ప్లేట్ ఇడ్లీ తీసుకోపోయి తినిపెట్టి మెంటల్ వాళ్ళ కాడ కూర్చోబెట్టడమా?
అదే ప్లేట్ ఇడ్లీ ఇప్పించిన ప్రేమతో ప్లేట్ ఇడ్లీనే గుర్తుపెట్టుకో, పెట్టిన అన్నానికి అట్లా అనొద్దు అసలు. పెట్టాలి.
ఇంకా అన్నం కూడా తినట్లే, ఇడ్లీ తినిపెట్టాలని వాళ్ళకి ఇచ్చే ఇంజక్షన్లు నువ్వు అనా.
ఇగో మేము ఇగో మా మాకై మేము మాకై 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 మేము నీ దగ్గరికి రాలే, మాకై మేము నీ దగ్గరకు వచ్చి ఏం అడుక్కోలే.
మరి నేనేమైనా నీకు పిలిచినానా?
మీ దోస్తు మీ దోస్తు మీ దోస్తు ఇట్లా సంగతి కాళ్ళు పడిపోయినాయి ఏమన్నా సపోర్ట్ చేయండి అని అంటే సపోర్ట్ చేసినాం అంతే తప్ప.
నేను నీకు ఏమైనా పిలిచినానా అన్న ఇక్కడ రా అని? వాడే ఎవడు చెప్పినోడు?
ఎవరో మీ దోస్తు చెప్పిండు ఆడ నించోని, రవి అనేటోడు విక్రమార్కుడు సినిమాలో పనిచేసిండు.
నా దోస్త్ అంటే చాలామంది ఉన్నారు.
మీ దగ్గరికి ఎవరు మీ మీ నీ పక్కన ఒక ఒక అతను ఉంటాడు, పొట్టిగా ఉంటాడు,
అన్న దోస్తులు అంటే మస్తు మంది ఉన్నారు అన్న.
మీ ఇప్పుడు మే మేము మేమిద్దరం రాలేదు ఆడికి, మాతో పాటు ఇంకొక అతను వచ్చిండు, నీ పక్కన ఉంటాడు చూడు ఎప్పుడు, నాతో ఫోన్ మాట్లాడిండు, ఆడికి తీసుకుపోయిండు నిన్ను.
ఇప్పుడు చెట్టుకు ఎన్ని ఆకులు ఉన్నాయో లెక్క పెడతాయి నేను.
హైట్ హైట్ మనిషి కాకుండా.
హలో హలో అన్నా, ఇగో ఒకటి చెప్తున్నా విను.
హలో హలో
ఆ వీడియోలు రెండు వీడియోలు డిలీట్ చేసేయి. ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో వీడియోలు డిలీట్ చేసేయి.
నేను.